తెలుపుతున్నాం. అయితే శ్రీకాకుళం ప్రజల్లోని ఒక విషయాన్ని, ప్రజల్లో ఉన్న విషయాన్ని మీ దృష్టిలోకి తేవాలని మేము ఈ ఇంటర్వ్యూ చేస్తున్నాం అన్నమాట. స్పెషల్లీ ముఖ్యంగా గొండు శంకర్రావు గారు అంటే చాలామందికి పరిచయం ఎక్కువగా లేదని, తర్వాత మనకి ప్రత్యర్థి అయిన ధర్మాన ప్రసాద్ ఎప్పుడైతే ఎవరున్నారో ఆయన చాలా సీనియర్ మోస్ట్ అని, ఇక్కడ ఆయన గెలవగలరా అని ఒక అపోహ ఉంది. దీన్ని మీరు ఎలాగా ప్రజల్లోకి తీసుకెళ్తారు?
నేను ప్రతి ఒక్క డోర్ టు డోర్ నాకు వీలైనంత వరకు వీలైనంత మంది ఎక్కువ ప్రజానీకాన్ని కలవడానికి గత 40 రోజులుగా నేను నా వంతు కృషి చేశాను. దీంట్లో నేను సక్సెస్ అయ్యాను. ప్రతి ఒక్కరికి నేను తెలిసాను. గత 375 రోజులుగా నేను పెట్టిన అన్నా క్యాంటీన్ కూడా చాలామంది ప్రజలు చూశారు. గతంలో 20,000 మట్టి విగ్రహాలు పంచి ఇంటింటికి నేను వినాయక వ్రతకల్ప పుస్తకాలు ఇవ్వడం జరిగింది. అలాగే 3,800 మంది టీచర్ కమ్యూనిటీకి నేను అందరికి సన్మానం చేయడం జరిగింది. అలాగే క్రిస్టియన్స్కి అందరికీ క్రిస్మస్ కానుకలు ఇవ్వడం జరిగింది. ముస్లిమ్స్కి రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది. ఆ ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. ఇలా పలు రకాలుగా నిత్యం చేస్తూ ఈ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటం చేసి, ఈ ముఖ్యమంత్రి నిరంకుశ పాలనపై మేము పోరాటాలు చేసి, నిరసన కార్యక్రమాలు చేసి ప్రజలందరిలో మన్ననలు చూరగొని ప్రజలందరితో నేను గుర్తింపబడ్డాననేది నా యొక్క ప్రగాఢ నమ్మకం. అందువల్లే నాకు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి తరపున ఈరోజు టికెట్ ఇవ్వడం జరిగింది. దీనికి ఐవీఆర్ఎస్ పెట్టి ఎన్నో రకాల సర్వేలు చేసి ఆయన ఇచ్చారంటే ప్రజల నుండి తీసుకున్న ఫీడ్బ్యాక్ అని నేను నా యొక్క నమ్మకం. సో ప్రజలందరికీ నేను తెలుసు. ప్రజలందరూ నన్ను ఆశీర్వదించారు, బ్రహ్మరథం పడుతున్నారు. ఏ మూలకు వెళ్ళినా, ఏ గల్లీకి వెళ్ళినా పట్టణంలో నన్ను గుర్తించి చాలా కర్పూర హారతలు ఇచ్చి తిలకం దిద్దుతున్నారు. అయితే ఈ నీలి వార్తలు రాస్తున్న వైసీపీ నాయకులు గోబెల్ ప్రచారం చేసి కన్ఫ్యూజ్ చేసి నన్ను తక్కువ చేస్తున్నారు. నాకు ఎవరూ తెలియదని ధర్మాన ప్రసాదరావు గారే నన్ను చాలా పాపులర్ చేస్తున్నందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు. నాకు తెలియదని ఆయనే నాకు తెలియజెప్పి సాటి చెప్తున్నందుకు ధర్మాన ప్రసాదరావు గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు చాలామంది ప్రజల్లో అపోహ ఏంటంటే పథకాలు ఇస్తున్నారు, పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు, బద్దకస్తులు చేస్తున్నారు.
దీనివల్ల ప్రజలకు బద్దకస్తులు అవుతున్నారు. అది ఏ ప్రభుత్వం అవనియండి, కానీ ప్రజలలోని ఎటువంటి చైతన్యాన్ని తేడానికి మీ ప్రభుత్వం పూనుకుంది అని ప్రజల్లో ప్రశ్న.
ఇప్పుడు పథకాలు ఇస్తే ప్రజలు బద్దకస్తులు అవ్వరు. నువ్వు ఇచ్చే పథకాల్లో చిత్తశుద్ధి ఉండాలి. నువ్వు అర్హులైన వాళ్ళకి ఇయ్యాలా? కుంటి సాకులు చెప్పి ఏదో చెప్పి అసలైన అర్హులకి ఇవ్వకుండా అల్లరి చేయడం ఎంతవరకు కరెక్టు? తర్వాత నువ్వు పథకాలు ఇచ్చేటప్పుడు నువ్వు సంపద సృష్టించి పథకాలు ఇయ్యాలా, అంతేగాని నువ్వు వినాశనం చేసి దాడులు చేసి తాకట్లు పెట్టి ఆస్తులు తాకట్టు పెట్టి నువ్వు పథకాలు ఇస్తే రాష్ట్ర భవిష్యత్తు మనందరి భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోద్ది, ఇప్పుడు వెళ్ళిపోయినట్టు అంతే. అయితే మా చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించి పథకాలు ఇస్తాడు. మేము ఇచ్చిన ఏవైతే మేము అనౌన్స్ చేశామో ఇవన్నీ ఆచరణ యోగ్యమైనవి, ఆచరణ సాధ్యమైనటువంటి పథకాలు మాత్రమే. ఉదాహరణకి మా నాయకుడు అమరావతిలో ఒకసారి హ్యాపీ నెస్ట్ అని పేరు పెట్టి కొన్ని మల్టీ ఫ్లోర్ ఇవి ఏంటది అపార్ట్మెంట్స్ సేల్ పెడితే 2-3 అవర్స్లో వేలాది 2000 అపార్ట్మెంట్స్ సేల్ అయ్యి వేల కోట్ల రూపాయలు రాబడి వచ్చింది. ఇది బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్నే కుదిపేసి చాటి సవాలుగా నిలిచింది. అది మా నాయకుడి సత్తా. సో మేము ప్రజలకు హామీ స్పష్టంగా ఇస్తున్నాం. మాకు దేశ విదేశాల్లో మా నాయకుడికి మంచి పేరు ఉంది. కియా మోటార్ మేము తెచ్చాం, వీళ్ళు ఏం తెచ్చారని నేను అడుగుతున్నా. లూలు గ్రూప్ లాంటి సంస్థలను తోలేశారు, అమర్ రాజా బ్యాటరీస్ తోలేశారు. మేము మా 5 ఇయర్స్లో ఒక్క కియా మోటార్ చూస్తే వేలాది మందికి మేము ఇవ్వగలిగాం, ఉపాధి ఇవ్వగలిగాం. అలా మా నాయకుడు ఇవన్నీ సృష్టించి, ఇవన్నీ సంపద సృష్టించి ఇస్తారు కనుక ప్రజలకు పూర్తిగా నమ్మకం ఉంది, వారికి ఎటువంటి డౌట్ లేదు. అలాగే ఇంకా నిరుద్యోగులందరికీ కూడా మేము ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. మా నాయకుడు తొలి సంతకం డిఎస్సి పైన పెడతానన్నాడు, మెగా డిఎస్సి పైన, దానిపైన కూడా స్పష్టమైన హామీ ఇచ్చామని కూడా నేను తెలియజేస్తాను.
ఇప్పుడు యువకులకి నిరుద్యోగులకి వృత్తి ఇస్తా అన్నారు. 50 సంవత్సరాల లోపు వాళ్ళకు కూడా బీసీ సంబంధించిన 50 సంవత్సరాల లోపు వాళ్ళకు కూడా స్పెషల్గా పెన్షన్ ఇస్తున్నారు. ఈ విషయంపై అవగాహన కరెక్ట్గా మీరు చెప్పగలరా?
బీసీ డిక్లరేషన్, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో వాళ్ళందరూ కష్టజీవులు కనుక 50 సంవత్సరాలు వయసు పరిమితి విధించారు. ఇంతకుముందు 60 సంవత్సరాలు ఉండేది, ఇప్పుడు అది 50 కుదించారు. ఈ 50 సంవత్సరాలకి పెన్షన్ ఇప్పుడు ఇస్తున్న 3000 4000 ఇస్తారు. ఆ 4000 కూడా ఏప్రిల్, మే, జూన్ ఇప్పుడున్న ప్రభుత్వం 3000 ఇస్తుంది కనుక మేము 1000 ఈ 3000 3 నెలలు 3000, జూలై మొదటి వారంలో మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఫస్ట్ మేము ఇచ్చి 4000 పెన్షన్ ప్లస్ ఈ 3000, 7000 రూపాయలు ఇస్తాం. ఈ ముఖ్యమంత్రి లాగా 250 250 పెంచుతూ పోతానని చెప్పి 5వ సంవత్సరం వరకు పెంచి ప్రజలకు మోసం చేశాడు. నిజంగా 250 లెక్క పెంచితే ఫస్ట్ 4 ఇయర్స్కే క్లోజ్ అవ్వాలి. ఆ ప్రతిఫలం అంతా ప్రజలందరూ 1 ఇయర్ తినాలి. కానీ ముఖ్యమంత్రి మొన్న 2 నెలలు 3 నెలల ముందు అనౌన్స్ చేశాడు ఆ 250 రూపాయలు. అంతా మోసం. అందుకు మేము స్పష్టంగా ప్రజలకు బీసీ డిక్లరేషన్ ద్వారా 50 సంవత్సరాలకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు 6 పథకాల్లోని మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. ఇది ఇంతకుముందు 2 స్టేట్స్లో పెట్టారు. అది ఫెయిల్యూర్ అయిందని ప్రజలు అంటున్నారు.
నో,
ఇక్కడ ప్రాబ్లం రాదా అని
నో, 100% రాంగ్. అక్కడ సక్సెస్ అయ్యింది, ఇక్కడ కూడా సక్సెస్ అవుతుంది. మొదట ఆటో వాళ్ళు కొంత అపోహపడ్డారు, అలాగని వాళ్ళ డిమాండ్ కూడా ఏమి వాళ్ళకి తగ్గాల్సినవి ఏమి తగ్గలేదు. నేను కర్ణాటక, తెలంగాణ వెళ్ళేటప్పుడు చూశాను, మహిళలు ఎక్కడం, ఆధార్ కార్డు చూపించడం, డెస్టినేషన్ ఎక్కడ గమ్యం చెప్తే ఆయన టికెట్ కొట్టేసి ఇచ్చేయడం అంతే. దానివల్ల ఆలయాల్లో ఆదాయం పెరిగింది. అందరూ మహిళలందరూ కూడా తీర్థయాత్రలకు వెళ్ళడం, ఆలయాలు దర్శనం చేసుకోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. దీనివల్ల ఒక సెక్టారులో డబ్బులు గవర్నమెంట్ పెట్టుకున్నా ఇంకో సెక్టార్లో ఆదాయాలు వస్తున్నాయి. అలాగా ఇది మంచి పథకమే. దీనివల్ల ఇది ఫెయిల్యూర్ అవ్వలేదు, పక్క రాష్ట్రాల్లో సక్సెస్ అయ్యింది.
6 పథకాల కోసం ఒకసారి ప్రజలకు విశ్లేషించగలరా?
6 పథకాల్లో ముఖ్యంగా మా నాయకుడికి మొదటి నుండి మహిళా పక్షపాతి. మహాశక్తి పేరుతో మహిళలకు ఉచితంగా 3 సిలిండర్లు ఫ్రీ. ఎందుకంటే ఆయన పెట్టిన దీపం పథకం అటుకెక్కిపోయింది, ఎక్కువ సిలిండర్ అవి దించి మళ్ళీ అలా ఆనందంగా ఉండడానికి, కళ్ళల్లో ఆనందం చూడడానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మహిళలందరికీ ఆర్టీసీ బస్సు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తే అంతమందికి తల్లికి వందనం పేరు 15,000 చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆసరా వాళ్ళు ఇస్తున్న 18,000ని అలా కాకుండా ప్రతి నెల 1,500 చొప్పున 18 సంవత్సరాల నుండి 45, 60 సంవత్సరాల లోపల మహిళలకి ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి ప్రతి నెల పెన్షన్ మాదిరిగా 1,500 ఇవ్వడం జరుగుతుంది. అలాగే రైతులకు భూమి ఉన్నట్లయితే రైతు భరోసా కింద 20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో రాష్ట్రం మొత్తంగా వారి కోసం నిరుద్యోగ 20 లక్షల రూపాయల 20 లక్షల మందికి ఉపాధి కల్పించే రూపకల్పన జరుగుతుంది. ఒకవేళ లేట్ అయితే వాళ్ళకి నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుందని నేను తెలియజేసుకుంటున్నాను.
Thank you.